పనికిమాలిన designers part one. Number one, ఈ లైట్లు మాత్రం బాగానే డిజైన్ చేశాడు, కానీ స్విచ్ మాత్రమే ఎక్కడో పెట్టాడు. నెంబర్ టూ, ఈ మిషన్ చూడండి ఎలా తయారు చేశాడో. ప్లేట్ తీసుకుందామనే లోపలే ఇరిగిపోతున్నాయి. నెంబర్ త్రీ, ఈ సిగరెట్ ఓపెనర్ అని చూడండి ఎలా ఓపెన్ అవుతుందో, ఎలా వస్తాయన్న మీకు ఇలాంటి ఐడియాలు. నెంబర్ ఫోర్, ఈ ఐస్ క్రీమ్ మిషన్లో ఐస్ క్రీమ్ చూడండి ఎలా ఉందో, చూడడానికి ఏదో వెరైటీగా ఉంది. ప్రపంచంలో ఉన్న చెత్త DESIGNERS. నెంబర్ వన్, ఈడెవడో అమెరికా ఫ్లాగ్ పెట్టి మేడ్ ఇన్ చైనా అని రాశాడు. వాడికి వాడి దేశం నేమ్ కూడా గుర్తులేదనుకుంటా. నెంబర్ టూ, ఈడెవడో చూడండి ఫిఫ్త్ ఫ్లోర్ అని రాయకుండా ఫోర్త్ ఫ్లోర్ అని రాశాడు. వీడికి ఫోర్కి ఫైవ్కి తేడా కూడా తెలియదు అనుకుంటా. నెంబర్ త్రీ, ఈ సిజర్ తయారు చేసిన అమ్మ ఒకప్పుడు లేడీ బాక్సర్ అనుకుంటా, అందుకే ఇలా తయారు చేసింది.
Women.
ప్రపంచంలో ఉన్న చెత్త DESIGNERS. నెంబర్ వన్, మీరు ఎప్పుడైనా ఇలాంటి విలువైన చెప్పుల్ని తీసుకెళ్తే మీరు అయితే లాక్కుని తీసుకెళ్ళండి, ఎందుకంటే ఇలాంటి చెప్పులు ఎవరైనా ఎత్తుకుపోవచ్చు. నెంబర్ టూ, మీ ఇంటికి ఐరన్ లాక్ వేస్తే మీకు అస్సలు బుర్ర లేదని అర్థం, ఎందుకంటే ఇలాంటి పేపర్ లాక్ వేయాలంట. ఇలా వేస్తే అసలు దొంగలు ఎవరు పడరంట. నెంబర్ త్రీ, ఇతను ఎవరో కానీ జాబ్ మీద చాలా ఇంట్రెస్ట్ అనుకుంటా, అందుకే బాత్రూమ్ని కూడా ఆఫీస్ చేశాడు.
Intelligent fellow.
ప్రపంచంలో ఉన్న చెత్త DESIGNERS. నెంబర్ వన్, ఈ కారుకి ఒక స్టిక్కర్ని అతికిచ్చాడు. తర్వాత అన్న వెళ్ళి కూర్చోగానే దాని మీనింగే మారిపోయింది. నెంబర్ టూ, ఈ డిజైనర్ ఎవరో కానీ పట్టపగలే మందు కొట్టాడు అనుకుంటా, అందుకే కిటికీ ఒక చోట ఉంటే గ్రిల్స్ ఒక చోట పెట్టాడు. ఈ రూఫ్కి లైట్లు ఎలా అతికిచ్చాడో చూడండి, వాడికి నచ్చినట్టు ఒక్కొక్క చోట పెట్టాడు. ఇలా మీ ఇంట్లో కూడా చేస్తే వాడిని ఏం చేస్తారో కింద కామెంట్ చేయండి.
నాకు శాలువా కప్పాల్సింది పోయి, నన్ను పోడాల్సింది పోయి, ఇంకా అవార్డు గివార్డు ఏదైనా ఉంటే నాకు ఇవ్వాల్సింది పోయి, ఏంది మాట?
ప్రపంచంలో ఉన్న చెత్త DESIGNERS. నెంబర్ వన్, ఈడెవడో కానీ వాళ్ళ వైఫ్ ఆఫీస్కి వెళ్తే ఈడే వంట చేయాలనుకుంటా, అందుకే పాపం బాత్రూమ్ కూడా వంటగదిలోనే పెట్టుకున్నాడు. నెంబర్ టూ, ఇది ఆడుకోవడానికి పెట్టారా లేదా హాస్పిటల్ వెళ్ళడానికి పెట్టారో అర్థం కావట్లేదు. ఒకవేళ ఎవరైనా జారితే మాత్రం డైరెక్ట్ గుంట్లో పడ్డమే. నెంబర్ త్రీ, ఇది మాత్రం పక్కా టెన్త్ ఫెయిల్ అయిన లేడీ ఇంజనీర్ మాత్రమే కట్టించుండిద్ది, వాళ్ళకే ఇలాంటి టాలెంట్ వచ్చు.
Women.
ప్రపంచంలో ఉన్న చెత్త DESIGNERS. నెంబర్ వన్, ఈ టాయిలెట్ని చూడండి ఎక్కడ పెట్టాడో, వాడు స్పైడర్ మ్యాన్ అనుకుంటా, అందుకే గాల్లోకి ఎక్కి మరీ పోస్తాడు. నెంబర్ టూ, సూపర్ మ్యారియోని బెలూన్స్తో తయారు చేస్తే ఇలా ఉంటుంది, కానీ ఈడెవడో చూడండి ఇలా తయారు చేశాడు. కానీ తయారు చేస్తే పర్వాలేదు అనుకుంటే ఫేస్ మీద మీనింగే మార్చేశాడు.
అంటే ఎస్.
నెంబర్ త్రీ, మీరందరూ బ్యాట్మ్యాన్ని చూసే ఉంటారు, కానీ బ్యాట్మ్యాన్ కొడుకుని చూపిస్తాను చూడండి.
Friends, subscribe button కింద అయితే ఒక ఫుల్ వీడియో లింక్ ఉంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. ఒకప్పుడు బాగా ఫేమస్ అయిన మీమ్స్. నెంబర్ వన్, చిన్న భాషకి చెప్పు.
పోలీసులు మీ జోకులేస్తున్నావా? పగిలిపోద్ది.
చిన్న భాషకి చెప్పు.
నాకు ఒక గన్నిస్తారా?
నాకు ఒక గన్నిస్తారా? ఎందుకు? కాల్చేసి అండమాన్ జైలుకి వెళ్ళిపోతా. నాకు ఒక గన్నిస్తారా?
Number three, my name is మేఘనా sir.
Oh, really, sir? You launched a beautiful program, Ammavari, sir. My name is Meghana, sir.
Number four, పోరికి kiss.
This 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 what is this? మెల్లగా ఇస్తాడు పోరికి కిస్.
పనికి మాలిన designers part one. Number one, ఇక్కడ వాటర్ లేవు కానీ నో స్విమ్మింగ్ అని బోర్డు పెట్టాడు. నెంబర్ టూ, చైర్స్ ఎందుకన్నా అతికిచ్చి పెట్టావు, పాపం వాడి కాళ్ళు ఎక్కడ పెట్టుకోవాలి? నెంబర్ త్రీ, ఓహో మనుషులు రోడ్డు పైన కాకుండా ఆకాశంలో నడుస్తారనుకుంటా, అందుకే లైట్ని పైకి పెట్టాడు. నెంబర్ ఫోర్, ఈ బోర్డు పెట్టినోడిని చూడండి, పైనేమో వన్ వే అని పెట్టి అటు వెళ్ళకూడదని మళ్ళీ కింద బోర్డు పెట్టాడు.
చిటికలే.
పనికి మాలిన designers part two. Number one, ఈ కప్పు మీదేమో బ్యాట్మ్యాన్ సింబల్ పెట్టి కిందేమో స్పైడర్ మ్యాన్ అని రాశాడు, బుర్రలేనోడు. నెంబర్ టూ, ఓహో ఇవి వాటర్ మెలన్స్ అంట, అయితే మీకు గుమ్మడికాయలను చూపిస్తా చూడండి. నెంబర్ త్రీ, ప్లంబర్ని చూడండి వాటర్ని ఎలా ఫిక్స్ చేశాడో, వాటర్ సింక్లో కంటే బయటికి ఎక్కువ పోతున్నాయి. నెంబర్ ఫోర్, సింబల్స్ పెట్టి టర్న్ అని బాగానే రాశాడు, కానీ రైట్కి వెళ్ళాలో లెఫ్ట్కి వెళ్ళాలో అసలు అర్థం కావట్లేదు. ప్రపంచంలో ఉన్న చెత్త DESIGNERS. నెంబర్ వన్, ఈ కాంట్రాక్టర్ని చూడండి, రోడ్డు పైన డ్రైనేజ్ సిస్టమ్ ఎలా పెట్టాడో, దాంట్లో తప్పితే మిగతా రోడ్డు మీద మొత్తం ఉంటాయి నీళ్లు. నెంబర్ టూ, సెమినార్ హాల్ని బాగానే కట్టించావు కానీ అక్కడ చైర్ ఎందుకు పెట్టావురా, పాపం వాడు ఇప్పుడు ఎలా చూడాలి? నెంబర్ త్రీ, ఎవడో కానీ పొద్దు పొద్దున్నే తాగేస్తున్నాడు అనుకుంటా, ఇక్కడ పెట్టాల్సిన చైర్ని అక్కడ పెట్టాడు చూడండి.
యో చూసుకోమల్లా.
నెంబర్ ఫోర్, ఈ ఐడియా నీకు ఎలా వచ్చిందిరా బాబు, ఎలా స్లైడ్ అవ్వాలిరా ఇప్పుడు, అసలు మెట్లు కూడా పెట్టలేదు కదరా స్వామి. ఒకప్పుడు బాగా ఫేమస్ అయిన మీమ్స్. నెంబర్ వన్, మీది మొత్తం థౌజండ్ అయింది.
ఇది మొత్తము థౌజండ్ అయింది, థౌజండ్ అయింది, రెండు లివర్లు extra.
Number two, I can see.
She, only one she. But I don't know. Only she.
Number three gene డబాక డమ్ డమ్. Number four Nagarjuna.
Nagarjuna నాన్నగారు ఎవరు పెట్టుకున్నావు?
మీ ఫేవరెట్ మీమ్ ఏంటో కింద కామెంట్ చేయండి. ఒకప్పుడు బాగా ఫేమస్ అయిన memes. Number one Punjanna dialogue Sairam. Number two వద్దు సీను.
అద్దు సీను, నీకేం కాదు, అక్కడ అయ్యేది నాకు.
నెంబర్ త్రీ చదువుకోండి ఫస్ట్.
మీరు చదువుకునేది ఫస్ట్, చదువుకోండి ఫస్ట్. చదువుకోవడానికి మిమ్మల్ని కాలేజీకి పంపిస్తున్నారు. చదువు.
నెంబర్ ఫోర్ అడ్రస్ పెట్టు.
అడ్రస్ చెప్పు నీది ఒకసారి. నాకు అడ్రస్ పెట్టు. నా కొడక ఎవడరా నువ్వు? నాకు అర్జెంట్గా అడ్రస్ పెట్టాలి నువ్వు. అడ్రస్ పెట్టు.
పర్ఫెక్ట్ టైమింగ్ లో తీయబడ్డ ఇమేజెస్. నెంబర్ వన్ ఈ బైక్ వ్యక్తిని చూడండి, ఏకంగా చంద్రుడిని పట్టుకున్నట్టు ఎంత పర్ఫెక్ట్ గా తీశారో. నెంబర్ టూ రెయిన్బో ఆకాశంలో వచ్చిందా లేదా ఈడి నోట్లో నుంచి వస్తుందో అసలు ఏం అర్థం కాకుండా తీశారు పర్ఫెక్ట్ గా. నెంబర్ త్రీ ఇక్కడ కుక్క చేపలు పడుతుందని అస్సలు అనుకోకండి, అక్కడైతే ఒక లేడీ కూర్చుంది, సరిగ్గా చూడండి. నెంబర్ ఫోర్ ఈ ఫోటోని మాత్రం చాలా పర్ఫెక్ట్ గా తీసాడు, అలానే డ్రాయింగ్ కూడా సూపర్ గా వేసాడు చెత్త ఎత్తుతున్నట్టు. నెంబర్ ఫైవ్ ఈ కాఫీలో బాల్స్ చూడండి ఎలా ట్రయాంగిల్ షేప్ లో ఏర్పడ్డాయో.